Welcome to homie kitchen. మనం ఈరోజు puri besan curry చేసుకుందాం. మైదాపిండి రెండు కప్పులు, రెండు మూడు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, అలానే కొద్దిగంత ఉప్పు, అలానే కొంచెమంత ఆయిల్, కావలసినంత ఆయిల్ పోసుకొని ఇప్పుడు పాలు కొంచెమని పాలు పోయడం వల్ల మంచిగా అవుతుంది అనమాట, కొంచెం టేస్టీ బాగుంటుంది. ఇప్పుడు కలిపి ఈ ముద్దని మనం పక్కన పెట్టేసేసుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మనం besan కర్రీకి కోసం ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, అలానే రెండు ఎండుమిర్చీలు, అలానే మనకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరేమాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంత పసుపు, కారం, ధనియాల పౌడర్, వీటిని అన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఏదైతే besan తీసుకుంటామో కొద్దిగంత శనగపిండి రెండు మూడు స్పూన్ల వరకు తీసుకొని ఇట్లా ఒక బౌల్లో పోసుకొని కలుపుకొని ఇందులో పోసుకోవాలన్నమాట. ఇలా మనకు చిక్కగా అవుతున్నప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎంత అవసరమో అంత. సాల్ట్ వేసేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే ఇక మనకి besan కర్రీ అయిపోయిందనమాట. ఇలా దీన్ని కూడా పక్కకు పెట్టేసుకొని ఏదైతే మనం puri రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా puri పిండి, వాటిలో చిన్న చిన్న ఉండలు కాకుండా మీడియం సైజు ఉండలు అలా తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు చేసుకున్నాను అన్నట్టు చేసుకొని ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో వేసేసుకోవడమే, తెలుసు కదా. అలానే మంచిగా పొంగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అన్ని పూరీలని తయారు చేసుకొని వేసేసుకోవడమే. చూడండి ఎంత మంచిగా పొంగిందో. ఊరికి కూడా తిన్నా కూడా టేస్టీ బాగుంటుంది, చిన్నపిల్లలు ఈజీగా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది, కర్రీ లేకున్నా కూడా టేస్టీ బాగుంటుంది. ఎందుకంటే మనం పాలు అవన్నీ వేసాం కదా, రవ్వ వేయడం వల్ల ఇట్లా పొంగుతుంది అనమాట. మన besan కర్రీతో విత్ puri రెడీ అయింది. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, మీకు నచ్చితే ఇంకోసారి కూడా చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది కూడా. Thank you.